అందరికీ నమస్తే అండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడిందే రోత, పచ్చి అబద్ధం, అంతా సొల్లే. పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడిన మాటల్ని వైసీపీ సోషల్ మీడియా మామూలుగా లేపట్లా, మామూలు ఎలివేషన్ లేపట్లా. అయ్యి బాబాయ్, భలే లాజిక్తో కొట్టేశారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. మీరు ఈ లాజిక్ మా జగన్మోహన్ రెడ్డికి రాలేదు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయినా సరే మా జగన్మోహన్ రెడ్డికి రాలేదు, మా సాక్షిలో పనిచేసే యాంకర్ల గారికి ఎవరికి కూడా రాలేదు, కానీ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి వచ్చేసింది ఈ లాజిక్ అని తెగ భజన చేస్తున్నారు. వీడి పేరు ఏంటనుకుంటున్నారు? డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత. వీడి పేరుకి డాక్టర్ అన్నమాట. వీడు కూడా తలా తోక లేకుండా ఏమని మాట్లాడతాడంటే, కిలో పంది నూనె 1400 రూపాయలు, ఆవు నెయ్యి మాత్రం 319 రూపాయలే, అలా ఎలా కలుపుతారు? ఒకవేళ నిజంగా కలిపితే నష్టం వచ్చుద్ది కదా, నష్టం వచ్చే పని ఎవడన్నా చేస్తాడా? లాభం వస్తే కలుపుతారు, బాగా గుర్తుపెట్టుకోండి, లాభం వస్తే కలుపుతారు, నష్టం వస్తే ఎవడో కలపడు కదా, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు అని మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
సింపుల్గా చెప్పారు, అర్థమయ్యేలాగా చెప్పారు, ప్రజలందరూ అర్థం చేసుకునేలాగా చెప్పారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు పిగ్ ఆయిల్ కొనాలంటే, ఒక కేజీ పిగ్ ఆయిల్ కొనాలంటే 415 రూపాయల నుంచి 1250 రూపాయలు ఒక కిలో ఉంటుందంట. వాళ్ళు సప్లై
అంటా గంట వద్దు, అంటా గంట వద్దు. వీడియో స్టార్టింగ్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏం మాట్లాడాడో నీ దగ్గర ఉన్న ట్యాబ్లో వినిపించావు కదా, చూపించావు కదా, అవునా? అలాగే కేజీ నువ్వు చెప్పినట్టుగా కేజీ పిగ్గాయలు ఎంతో గూగుల్లో కొట్టి ఇదిగో రేట్ ఎంత ఉందని చెప్పేసి ఎందుకు చూపించట్లేదు మీరు? నేను చూపించాను కదా, మీరు ఎందుకు చూపించట్లేదు? సింపుల్ అబ్బా, చూపిస్తే అయిపోద్ది కదా, కానీ అలా చూపించరు. వాస్తవానికి ఎంత ఉంది? లీటర్ 80 రూపాయల నుంచి 150 రూపాయల మధ్యలో ఉంది ఆ పంది నూనె. కేజీ నెయ్యి ఎంత? 319 రూపాయలు. వీళ్ళు చెప్పిన లాజిక్ ప్రకారం ఎక్కువ రేటు ఉన్నదాన్ని తక్కువ రేటు ఉన్న దాంట్లో కలపరు, ఓకే. కానీ తక్కువ రేటు ఉన్నదా ఈ పంది నూనెని ఎక్కువ రేటు ఉన్న ఆవు నెయ్యిలో కలిపే ఛాన్స్ ఉంది కదా, వాళ్ళు చెప్పిన లెక్కే, ఆ లాజిక్కే. సింపుల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే, లాభం వస్తే కలిపారంటే ఒక అర్థం ఉంది, ఇలా కలిపితే నష్టం వచ్చింది కదా కాబట్టి కలపరు అని అడుగుతున్నారు. రేటు ఎక్కువ ఉందని చెప్పి. కానీ పంది నూనె రేటు ఎక్కువ కాదు, రేటు చాలా తక్కువ. కేవలం గూగుల్లో కూడా చూస్తే 80 రూపాయల నుంచి 150 రూపాయల మధ్యలో ఉంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంది అంతే. పైగా వీళ్ళు డాక్టర్లుగా చలామణి అయిపోతారు, వీళ్ళు మేధావులుగా చలామణి అయిపోతారు, పెద్ద పెద్ద చదువులు చదివేసుకున్నారు ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డితో సహా. కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు, బుర్ర లేదు. నిజంగా పచ్చిగా చెప్పాలంటే కొంచెం కూడా బుర్ర లేదు వీళ్ళకి. ఆయన మాట్లాడితే మాట్లాడేసాడు, అయ్యా మీ బుద్ధి ఏమైంది?
గూగుల్లో ఎట్టా కొడితే అట్ట వచ్చింది కదా, దేని రేట్ ఎంత అనేది గూగుల్లో కొడితే వచ్చేస్తుంది కదా. అదో పెద్ద లాజిక్కే. అంటే మీరు అరిసి గీ పెట్టేసి ఇదే నిజం అని చెప్తే నిజమైపోద్ది అది. కొంచెం బుర్ర వాడండి అయ్యా, జనాన్ని చెప్తాను కన్నా సిగ్గుండాలి. మన సిగ్గుగా దిగజారిపోమకూడదు. కవర్ చేసిన మరీ చాలు. మీరు ఎంత కవర్ చేసినా సరే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలకు క్లారిటీ వచ్చేసింది. కేజీ నెయ్యి తక్కువ లెక్కైతే 1000 రూపాయలు తక్కువ లేదు మార్కెట్లో బయట. మీరు 320 రూపాయలు కొనడం కాకుండా మళ్ళీ దానికి కవర్ చేసుకోవడం ఒకటి. నిన్న ఆ కంపెనీ ఏదైతే ఉందో, ఏఆర్ ఫుడ్స్ అనేది ఏదైతే ఉందో దానికి కేంద్రం షోకాజ్ నోటీసులు ఇచ్చింది కదా, వాళ్ళు కూడా టెస్ట్ చేశారు. వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు కూడా అందులో నాణ్యత లేదనే వచ్చింది. అందుకనే కదా షోకాజ్ నోటీసులు ఇచ్చింది. వివరణ కోరారు, దీనికి సమాధానం చెప్పండి అన్నారు. రేపు ఎల్లుండి ఆ పరిశ్రమ కూడా మూతపడుతుంది, మూసేస్తారు కూడా దాన్ని. అప్పుడేమని సమాధానం చెప్తారు? అని ఎవడయ్యా అమ్మేది కిలో 320 రూపాయలకి నెయ్యిని? మనం 300 రూపాయలకి దొరుకుతున్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి అందులో నాణ్యత ఉండదు అని చెప్పేసి అని. వీళ్ళకి అవన్నీ ఏం అవసరం లేదు, కాసులు కక్కుర్తి, డబ్బులు కక్కుర్తి పడాలి, కమిషన్ రూపంలో మన అకౌంట్లోకి వచ్చి పడిపోవాలి. అందుకని చెప్పేసి అని కర్ణాటక నుంచి వచ్చే నందిని నెయ్యిని ఆపించేసి, గత 50 ఏళ్ళుగా నందిని వాళ్ళే మనకు సప్లై చేసేది, వాళ్ళని ఆపించేసి రివర్స్ టెండరింగ్ల పేరుతో టెండర్లు పిలిచి 320 రూపాయలకి కట్టపెట్టేసారండి. కట్టబెట్టేసి నాశనం చేసేసింది కాకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ లాజిక్లు మాట్లాడుతున్నారండి. పైగానేమో పంది నూనె బంగారం అంట, ఆవు నెయ్యేమో రాగంట. ఇంకా రాను రాను వీళ్ళు ఏమని చెప్తారంటే తిరుపతి లడ్డూ కంటే పంది నూనె గొప్పది అని చెప్పినా చెప్తారు. అపచారం అలా మాట్లాడకూడదు, కానీ వాళ్ళ మాటలు అలా ఉన్నాయి. వాళ్ళు ఆ స్థాయికి దిగజారిపోయారు చివరికి. ఎవడా నమ్ముతాడయ్యా అసలు? ఈ లాజిక్లు వద్దు, వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. పిచ్చ పిచ్చ లాజిక్లు చెప్తే మీరే ఇరుపప్పులు అయిపోతారు. నిన్నంతా పనోళ్ళు సుధాకర్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నారు, ఇవాళ నువ్వు తయారయ్యావు. మరి గొర్రెలు అనాలి మిమ్మల్ని. మిమ్మల్ని ఊరికే గొర్రెలు, మెటగాళ్ళు, తెలుగు తక్కువ దద్దమ్మలు అని చెప్పేసి ఊరికే అలాగే ఎందుకే అంటారు. దానికి దూరం కొంతమంది మేధావులు వాళ్ళు అంతే, తలా తోక లేకుండా మాట్లాడతారు. వీడు అంతే, వీళ్ళ కార్యకర్తలు అంతే, జగన్మోహన్ రెడ్డి అంతే. మాట్లాడితే ఇంకొక లాజిక్ చెప్పుకోవచ్చు. ఏంటి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎందుకు మాట్లాడట్లేదు అని మాట్లాడుతున్నారు. ఒక లాజిక్ బాగానే ఉంది. మరి మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాసు, కొట్టు సత్యనారాయణ దేవాదాయ శాఖ మంత్రులే కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదయ్యా? వాళ్ళు ఎందుకు బయటికి రావట్లేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటికి రావట్లేదు? ఒక్కసారి వచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, వెళ్ళిపోయాడు, ఏదో లేఖ రాసాడు, అయిపోయింది అక్కడితో క్లోజ్.
ధర్మారెడ్డి కానీ సుబ్బారెడ్డి కానీ వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడట్లా? భూమన కరుణాకర్ రెడ్డి నిన్న వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినప్పుడు పెద్ద పెద్ద కేకలేసాడు, ఎగిరాడు, అయిపోయింది. ఆధారాలు చూపించినప్పుడు సైలెంట్ అయిపోయారు, అన్నీ మూసుకున్నారు. మళ్ళీ మన వాళ్ళు అందరూ ఫేక్ ప్రచారాలు మొదలు పెట్టారులే, పర్వాలేదులే, డైవర్ట్ చేసే పనిలో ఉన్నారని చెప్పేసి అన్నప్పుడు మళ్ళీ నిన్న వచ్చాడు. నిన్న వచ్చి ప్రమాణ స్వీకారం అది ఇది అని చెప్పేసి నడావడి చేశాడు. ఒక పక్కన వైవి సుబ్బారెడ్డి ఏమో విజిలెన్స్ విచారణ ఆపండి అని చెప్పేసి అని కోర్టులో పిటిషన్ వేస్తాడు. ఒక పక్క మీరేమో ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు విచారణ చెయ్యండి అని చెప్పేసి అని. విచారణ చేస్తానేమో మీరేమో కోర్టులో పిటిషన్ వేస్తారు విచారణ చెయ్యొద్దు. వేసాడా లేదా వైవి సుబ్బారెడ్డి పిటిషన్ వేసాడు లేదా కోర్టులో? హైకోర్టులో పిటిషన్ పడేశాడు కదా, విచారణ జరపవద్దు నా పైన, చేస్తే నేను దొరికేస్తాను, స్టే ఇవ్వను అని చెప్పేసి అడుక్కున్నాడు కదా. ఇంకే విధంగా ముందుకెళ్ళుద్దయా నాకు తెలియక అడుగుతా. చేసింది తప్పు, తిరుపతిని భ్రష్టు పట్టించేసాడన్న మాట వాస్తవం, ప్రజలందరికీ అర్థమైంది, ప్రజలందరూ తెలుసుకున్నారు. మీరు కవర్ చేయడానికి ఇలాంటి తలాతోకా లేని లాజిక్లు తీసుకొచ్చి చెప్పమాకండి, మీరే ఎదవలైపోతారు. గూగుల్లో చూడు, క్లియర్ కనబడుతుంది. కాదు ఫోటో పెట్టమంటే మళ్ళీ పెడతాను నేను ఇక్కడ, మళ్ళీ పెట్టి చూపిస్తాను నీకు కావాలితే. ఒకసారి చూస్తే నీకు అర్థమవుద్ది. మనకు పంది నూనె ఎంతగా దొరుకుతుంది, ఆవు నెయ్యి ఎంత దొరుకుతుంది, ఆ మాత్రం జనాలు పిచ్చోళ్ళ. మీ రాజకీయాలకి తల్లిని చెల్లినే కాదు, ఇంకెంతవరకైనా కానీ వెళ్ళిపోతారు మీరు. చెల్లిని గెంటేసాడు, తల్లిని గెంటేసాడు. ఇప్పుడు ఏంటంటే జనాలను పిచ్చోళ్ళు చేయడానికి ఆవు నెయ్యి కంటే పంది నూనె గొప్పది అని ప్రచారం చేస్తున్నారు. అంటే వినేవాడికి ఏదైనా ఉండాలి కదా, వినేవాడికైనా కొద్దిగా ఉండాలా, చెప్పువాడికైనా ఉండాలా. మీరు మాట్లాడడం గొర్రెలు ప్రచారం చేయడం, పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడడం, మీరు వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం. ఆయన మాట్లాడితే మాట్లాడాడు, తలతోక లేకుండా మీకన్నా బుర్ర ఉండాలి కదా. ఆయన విజ్ఞతతో మాట్లాడా, ఆలోచించి మాట్లాడా, ఎంత లేఖితనంగా మాట్లాడాడండి. ఎక్కడో దొరికిన ఫోటోని తీసుకొచ్చి ఇది పంది నూనె అని మాట్లాడతాడా, ఇది రేట్ ఎక్కువ అని మాట్లాడతాడా, ఇది బంగారం అని మాట్లాడతాడా? ఆవు నెయ్యి రాగి, బంగారం ఏమో పంది నూనెనా? రెండింటికి పోలిక. పైగా దానికి ఎదవ లాజిక్కా, దాన్ని తీసుకొచ్చి ఇందులో కలుపుతారా, కలిపితే నష్టం వచ్చింది కదా అని చెప్పని ఎదవ లాజిక్కా? మీ లాజిక్ ప్రకారం చూసుకున్నా, నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం చూసినా పంది నూనె దొరికేది 80 నుంచి 150 రూపాయల మధ్యనే కదా. ఆ లెక్క లెక్కతో కలిపినట్టే కదా, దానికి ఒప్పుకుంటారు కదా. మీరు ఎందుకండి అంత గుడ్డలు దించేసుకోవడం? రిపోర్ట్లు తప్పు అంటున్నారు. ఎందుకని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు తప్పు, అది కరెక్ట్ కాదు. మరి ఏది నిజం? పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పింది నిజం. ఏ ఆధారంతో చెప్పాడంటే తెలియదు. గూగుల్లో కొట్టేసి ఒక పేపర్ పట్టుకొచ్చేసి అదే ఆధారం.
ల్యాబ్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్తున్నాయి కదా, ఇగో ఇందులో ఇవి ఇవి కలిసినాయి అని చెప్పేసి అని. నిన్న మొన్నటి దాకా ఏమన్నారు ఇలా? అసలు ఆ రిపోర్టే అబద్ధం అన్నారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆ ల్యాబ్ రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ రిపోర్ట్లే అబద్ధం, అసలు ఏ కల్తీ జరగలేదని వాదించారు వీళ్ళు. ఇవాళ ఏమని మాట్లాడుతున్నారు? రిపోర్ట్లు అబద్ధం అని చెప్పేసి అని మాట్లాడట్లా, పంది నూనె రేటు ఎక్కువ అని మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడ చిన్న లాజిక్ అర్థం చేసుకోండి. రిపోర్ట్లు అబద్ధం అనో లేదంటే కల్తీ జరగలేదనో మాట్లాడట్లేదు. ఇక్కడ మళ్ళీ కొత్త లాజిక్ని తీసుకొచ్చారు. ఏంటి? ఇది రేట్ ఎక్కువ, ఇది రేటు తక్కువ, రేటు ఎక్కువ ఉన్నదని ఎవడన్నా తీసుకొచ్చి రేటు తక్కువ దాంట్లో కలిపి అమ్ముతాడా? అమ్మితే నష్టం వచ్చుద్ది కదా, అది బంగారంతో సమానం కదా, ఇది పంది నూనె బంగారంతో సమానం వీళ్ళందరికీ కూడా. తరతరాల వారసత్వం, వీళ్ళకి పందులకి ఉన్న అనుబంధం మాట అది. పోలికనే సిగ్గుండరుగా. ఎక్కువ మాట్లాడితే బూతులు వస్తాయి. మనం దేంతోనైనా పోల్చడానికైనా సరే సిగ్గుండాలి. జనాలు మరీ అంత గొర్రెలు కాదు, మీ అంత గొర్రెలు కాదు. జనాలకు వాస్తవాలు తెలుసు, తెలుసుకోలేని పరిస్థితుల్లో లేరు. మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు అనేక ఇందులో. అన్ని మతస్థులను తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా కూర్చోబెట్టడం తప్పు, ధర్మారెడ్డిని ఈవోగా నియమించడం తప్పు, కాసుల కోసం కక్కుర్తిపడి రివర్స్ టెండరింగ్ పిలవడం తప్పు, గత 50 ఏళ్ళుగా సరఫరా చేస్తున్న నందిని నేను ఆపించేయడం తప్పు. అవునా? అది కాకుండా దర్శనాల పేరుతో దోపిడీ, రోజా పెద్దిరెడ్డి పనిచేసుకున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పనిచేసుకున్నారు. పంచుకున్నారా లేదా? ఇవాళ పెద్ద పెద్ద మాటలు, ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద మాటలే. రోజా కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ అందరూ పెద్ద పెద్ద మాటలే. అరే కొంచెం బుర్రెట్టి ఆలోచించండి. మీరు పంది నూనెని ఆవు నెయ్యిని కంపేర్ చేయమాకండి, పోల్చమాకండి. చాలా చండాలంగా ఉంది, పదాలు పలకడానికి కూడా చాలా చండాలంగా ఉంది. ఆవు కంటే పంది గొప్పది అని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. తిరుపతి లడ్డు కంటే పంది నూనె గొప్పది, పంది నూనె రేటు ఎక్కువ అని మాట్లాడుతున్నారు వీళ్ళు. మీకు నమ్మకాలు లేకపోవచ్చు, మా మతాలపైన మా దేవుళ్ళపైన మీకు నమ్మకాలు లేకపోవచ్చు, అలా అని చెప్పేసి అని అగౌరవపరచమని లేదు. మీకు నమ్మకం లేనంత మాత్రాన మమ్మల్ని ఏం అగౌరవపరచ అవసరం లేదు, మమ్మల్ని ఏం కించపరచ అవసరం లేదు. మీరు పూజించే ఆవుల కంటేనో లేదంటే మీరు మొక్కే దేవుళ్ళ కంటేనో పందులు గొప్పయ్యానో కుక్కలు గొప్పయ్యానో మాకేం సలహాలు ఇవ్వవసరం లేదు, మాకేం సూచనలు ఇవ్వవసరం లేదు, మాకేం లాజిక్లు చెప్పవసరం లేదు.
మనం ఎంతవరకు మాట్లాడాలి, మరి పరిధి ఎంతవరకు అంతవరకు మాట్లాడితే చాలు, మమ్మల్ని కించపరచమాకండి. చేసిన తప్పు సైలెంట్గా ఉండండి, మూసుకొని ఉండండి, విచారణలో తేలుద్ది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు కదా సిట్టు, ఆదేశించినప్పుడు విచారణ జరుగుతుంది, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారు. ఈలోపు మనం ఆవేశపడిపోతే ఎలాగమ్మా? కాబట్టి ఏంటంటే ప్రదీప్ రెడ్డి ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏదో అన్నాడని చెప్పేసి అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాటలు తీసుకొచ్చి నువ్వు ఇక్కడ మాట్లాడితే నువ్వు నిజంగా చదువు కొని డాక్టర్ అయ్యావా, చదువు కొన్నావా, రెండు అర్థాలు వస్తాయి. నువ్వు చదవలేదు, చదువు కొన్నావు. నువ్వు ఏదో వెనకాతల అమ్మ బాబు ఆస్తులు సంపాదించారు కాబట్టి చదువు కొనుక్కొని నీట్గా డాక్టర్లుగా ఇతర దేశాల్లో చాలామంది అయిపోతున్నారు. కానీ లేదంటే మీకున్న తెలివితేటలకి డాక్టర్లు ఏంటి నాకు అర్థం కావట్లా. మీకంటే నిశానిగానే అయ్యింది కదా, నాలుగు మాటలన్నా బాగా మాట్లాడతాడు. నువ్వు ఒకడో, ఆ పంచ ప్రభాకర్ గాడు ఒకడో, పేరుకి మాత్రం డాక్టర్లు రా, బుద్ధులు మాత్రం లేకి బుద్ధులు, మామూలు లేకి బుద్ధులు కాదు. మీలాంటి లేకి బుద్ధులు ప్రపంచంలో ఇంకొకటికి ఎవరికో ఉండవేమో, అంత నిష్ఠదరిద్రులు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని మాట్లాడేటప్పుడు ఏది పడితే అది మాట్లాడమాకండి.